నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, న్యూమరాలజిస్ట్ శేషగిరిరావు గారు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే. సార్.
నమస్తే అమ్మా.
సార్, జూన్ 1వ తారీఖు నుంచి panchagraha kutami అనేది జరుగుతుంది. 5, 6 తారీఖుల్లో షష్టగ్రహ కూటమి కూడా జరగబోతోంది. అయితే షష్టగ్రహం అని ఎవరు చెప్పేటటువంటి, అంటే టచ్ చేయనటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే అటు యురానస్ ని పెద్దగా కన్సిడర్ చేయనటువంటి పరిస్థితి ఉంటుంది ఇండియన్ ఆస్ట్రాలజర్స్ చాలా మంది కూడా. అయితే మరి యురానస్ ని మీరు కన్సిడర్ చేస్తారా? అసలు ఈ పంచగ్రహం అనుకోవచ్చు, లేకపోతే షష్టగ్రహం అనుకోవచ్చు, ఈ గ్రహ కూటమి వల్ల ద్వాదశ రాశుల వాళ్ళకి ఏదైనా ఫలితం ఉంటుందో ఒకసారి గ్రహ సంచారం గురించి ఒకసారి చెప్పుకుని దాని తర్వాత ద్వాదశ రాశి ఫలితాలు కూడా చెప్పుకుందాం.
తప్పకుండా. ఇది ఖచ్చితంగా ఫలితం ఉంటుందా అంటే గనక ఉంటుంది. అది ముఖ్యంగా ఇప్పుడు సామాజికంగా కూడా ఒకసారి మనం మాట్లాడుకుని సరే ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు ఎలా ఉంటాయనే దాని మీద కూడా మనం చెప్పుకుందాం.
తప్పకుండా.
సో ఇక్కడ మనకేంటంటే మనం గనక అబ్జర్వ్ చేసినట్టయితే గనక అంతకితం ఏవైతే ముఖ్యంగా అంటే నేను మొత్తం భారత ఎన్నికల గురించి మాట్లాడటం లేదు. సో మన వరకు మనకి తెలుగు రాష్ట్రాలు ముఖ్యం కాబట్టి ఈ తెలుగు రాష్ట్రాల మీదే ఎక్కువ అందరికీ కూడా ఆసక్తి ఎక్కువ ఉంటుంది కాబట్టి సో దాన్ని బట్టి చూసినప్పుడు ఇక్కడ ఈ గ్రహస్థితి ఏదైతే ఉంటుందో అక్కడ అంతకితం జరిగినది ఏంటంటే మనకి ఏప్రిల్ 13 అనేది అక్కడ కూడా సంఖ్యాశాస్త్రం ప్రకారం 4 వచ్చింది. తర్వాత ఇప్పుడు వచ్చేప్పటికి ఏప్రిల్ 13 కదా జరిగింది.
లాస్ట్ టైమా?
సో అక్కడ సోమవారం నాడు జరిగితే ఇక్కడ మనకి ఎన్నికలు వచ్చే ఫలితం ఏదైతే ఉందో అది 4వ తారీఖు వచ్చింది.
రిజల్ట్
ఈ 4వ తారీఖు మంగళవారం వచ్చింది. సో అక్కడ సోమవారం వచ్చింది, ఇక్కడ పక్కనే మంగళవారం వచ్చింది. అక్కడేమో ఆ రోజు పునర్వసు నక్షత్రం గురుడిది ఉంది, ఇవాళ భరణీ నక్షత్రం అనేది శుక్రుడిది ఉంది.
శుక్రుడు. <laughs>
పైగా జూన్ 1 నుంచి ఇదే రాశిలోకి కుజుడు కూడా అడుగు పెడతాడు. సో జూన్ అనేది 6వ నెల మన లెక్కలో. ఈ 6వ నెలకి అధిపతి నేను కుజుడికి ఇస్తాను. అంటే ఇక్కడ కుజుడి యొక్క ఏదైతే మరి ప్రభావం ఉంటుందో అది బీభత్సంగా ఉంటుంది. సో ఇక్కడ కనుక మనకి ఎన్నికలు జరిగిన టైం కన్నా కూడా రిజల్ట్స్ వచ్చే టైం అనేది కొద్దిగా సంక్లిష్టత అనేది ఎక్కువ ఉంటుంది. ఒకటి మరి జూన్ 1వ తారీఖుని కుజుడు మేషరాశిలో అంటే తన యొక్క స్వయం రాశిలోకి వస్తాడు. సో దాని తర్వాత రెండోది వచ్చేప్పటికి భరణీ నక్షత్రం అనేది అది దగ్ధ నక్షత్రం అంటాం. అంటే సాధారణంగా వచ్చేప్పటికి ఏంటంటే భరణీ నక్షత్రంలో మీకు ఏవి కూడా పెద్ద ముహూర్తాలు ఉండవు,
శుభకార్యాలు పెద్దగా చెయ్యరు,
జనరల్గా. మామూలు ఏదైనా అన్నప్రాసన అది కూడా ఉండవు జనరల్గా. అన్ని నార్మల్ ముహూర్త ఏదైనా ఉంటాయి తప్ప అసలు భరణీలో ఎవరు కూడా సాధ్యమైనంత వరకు ముహూర్తాలు ఏం పెట్టం.
పెట్టుకోరు.
ఎందుకంటే అది దగ్ధ నక్షత్రం అంటాం దాన్ని. పైగా భరణి నక్షత్రానికి అధిపతి మరి యముడు కదా.
యముడు.
<chuckles> సో అందుకని భరణిలో మీకు అందుకే మాలయపక్షంలో భరణి ఇది చాలా ఇంపార్టెంట్ ఉంటుంది అది.
బాగా. అవును అవును.
సో అందుకని అది భరణి నక్షత్రం రావటం అనేది. తర్వాత రెండోది వచ్చేప్పటికి మంగళవారం మరీ ఆయన శక్తి ఇంకా పెరగడం. సో, మంగళవారం వస్తుంది. కనుక ఇక్కడ ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే సాధ్యమైనంత వరకు సమాజంలో ఏదైతే ఇవాళ మనం అందరం కూడా ఈ బెట్టింగ్‌లు అనుకోండి, జూదాలు అనుకోండి, ఇలాంటి వాటన్నిటికి కూడా మనం కొంత ఏమంటాం ఆకర్షితులవుతున్నాం. తద్వారా కూడా మనం ఇబ్బంది పడుతున్నాం. ఇక్కడ ఖచ్చితంగా మీకు అన్‌ఎక్స్‌పెక్టెడ్ రిజల్ట్స్ అనేది 4వ తారీఖు చాలా ఎక్కువుంటాయి.
వస్తాయి. ఓ అందరం ఒకటి అనుకుంటే ఏదో జరుగుతుంది,
వస్తాయి. జరుగుతుంది. సో, అది మనకి అంతకితం వరల్డ్ కప్‌లో <chuckles> చూడండి జరిగినట్టుగా అంతదాకా బ్రహ్మాండంగా వచ్చి చివర్లో ఏదో చేశారన్నట్టుగా.
జరిగినట్టు. ఇక్కడ ఎలక్షన్స్ కూడా అలాగే అయింది last time Telangana elections.
హ్మ్. Telangana కూడా మరి అలాగే చాలామంది మరి ఇబ్బంది పడ్డారు.
Yeah yeah
ఇప్పుడు కూడా అందుకని సాధ్యమైనంత వరకు కూడా నేను అందరికీ చెప్పే సూచన ఏంటంటే సాధ్యమైనంత వరకు బెట్టింగుల జోలికి ఎళ్ళకండి. సో, అది నా హృదయపూర్వక వినమ్రం ఇస్తున్న సూచన. ఎందుకంటే ఇది గ్యారంటీగా ఈయన ఇన్ని ఓట్లతో గెలుస్తాడు అనుకున్నది అసలు పూర్తిగా ఇబ్బంది పడొచ్చు. ఎవరైతే ఏమాత్రం ఓపు లేదో వాడు ఉన్నట్టుండి హీరో అయిపోవచ్చు. సో, అలాంటి అన్‌ఎక్స్‌పెక్టెడ్ రిజల్ట్స్ అనేది ఒకటి ఉన్నది. తర్వాత రెండోది ఏంటంటే ఈ రిజల్ట్స్ ఏవైనా కూడా సాధ్యమైనంత వరకు కూడా అందరూ కూడా దాన్ని స్పోర్టివ్‌గా తీసుకోమని నేను చెప్తాను. ఎందుకంటే ఇక్కడ స్పోర్టివ్‌గా ఎందుకు తీసుకోమంటున్నానంటే ఖచ్చితంగా అప్పుడు ఎన్నికలైన దానికన్నా అంటే సజావుగా అయ్యాయి ఎక్కువ శాతం. మరీ ఎక్కువ ఇబ్బందులు పడలా.
పర్లేదు.
కానీ ఇక్కడ మటుకు ఖచ్చితంగా కొంత ఉద్వేగపూరితమైన
రిజల్ట్ వచ్చిన రోజు
రిజల్ట్స్ వచ్చిండేది. అలాంటి సన్నివేశాలుంటాయి. అలాగే లేదు అంటే ఇందాక మనం చెప్పుకున్నట్టు ఏంటంటే ఈ భావోద్వేగానికి లోనై ఏదైనా సరే ఆకస్మికంగా అనారోగ్యం బారిన పడొచ్చు.
ఇట్లాంటివి ఉంటాయి.
అది ఇప్పుడు గుండె జబ్బులు అనుకోండి, రక్తపోటు అధికంగా ఉండటం అనుకోండి. సో, ఇలాంటివి మరి ఒక్కోసారి అవి మనకి మృత్యుకి హేతు అవుతాయి కదా!
డెఫినెట్లీ.
సో, అందుకని ఎవరినైనా కొద్దిగా సంయమనంగానే ఉండమంటున్నాను. దాని ముందున మీరు కొద్దిగా టేక్ it easy అనుకోండి.
రైట్ రైట్ సర్వసాధారణం కూడా.
సో, గెలుపు ఓటములు దైవాధీనాలు అనుకోవటమే. సో, అందుకని ఎవరి మీద విపరీతమైన ఆశ పెట్టుకోవచ్చు, నిరాశ పెట్టుకోవద్దు. జరిగేది ఎలాగో జరుగుతుంది. సో, ఎవడున్నా మనది ఆదుకునేవాడైతే తక్కువే.
అవును.
సో, అది అది తర్వాత తర్వాత ఎలాగో అర్థమవుతుంది.
రైట్
సో, ప్రతి ఒక్కరి మీద మనం ఒక నమ్మకం పెట్టుకుని ఓటేయటం అనేది ఉంటుంది. వీడు మనకి ఇలా చేస్తారు, వాళ్ళు అలా చేస్తారని. సో, కానీ అవి ఎప్పుడు కూడా ముఖ్యంగా మధ్యతరగతి వాళ్ళ మీద అయితే కూడా ఎవరు మేలు చేసేది కూడా చాలా తక్కువ ఉంటది.
రైట్ రైట్ దేశకాలమాన పరిస్థితి ఇలా ఉంటుంది.
సో, అందుకని రైట్.
ఈ గ్రహ కూటమి కూడా
అది ఇదే చతుర్థ గ్రహ కూటమి. అందుకని నేను చెప్పా ఇక్కడ ఈ చతుర్థ గ్రహ కూటమి కూడా మనకేమవుతుంది ఇప్పుడు ఏదైతే ఇది ఉంటుందో సాధారణంగా ఇక్కడ ఇది వృషభంలోనే ఇంచుమించుగా మనకి సూర్యోదయం అనేది ఉంటుంది. అప్పుడు మేషంలోనే సూర్యోదయం ఉంది. ఇప్పుడు వృషభంలో అంటే ఇప్పుడు అప్పుడు గురుడు ఆధిపత్యం వహిస్తే ఇప్పుడు శుక్రుడు ఆధిపత్యం. అంటే మొత్తానికైతే ఇప్పుడు రాక్షస గురువు ఆధిపత్యం కూడా ఎక్కువ ఉంది. సో, అందుకని రాక్షసులు బలవంతులు అవుతారు.
మరి తృతీయ స్థానంలో కూటమి జరగబోతోంది మీనరాశి వారికి. ఎలా ఉండబోతుందండి?
రైట్.
ఎట్లాంటి ప్రిడిక్షన్స్ రాబోతున్నాయి?
ఖచ్చితంగా. తప్పకుండా. ఎందుకంటే మీన రాశి వాళ్ళు కూడా పాపం గత ఏడాదిగా ఇంచుమించు కొద్దిగా ఇబ్బంది ఎక్కువ పడుతున్నారు. అంటే ఏలినాటి శని కొత్తగా ప్రారంభం 2023లో ప్రారంభమైంది.
స్టార్ట్ అయింది,
సో అప్పటి నుంచి కూడా అంటే భార్యాభర్తల మధ్య ఏదో రకమైన వాగ్వివాదాలు, లేదా వీరు ఉద్యోగం చేస్తుంటే ఆ ఉద్యోగంలో ఈ జీతభత్యాలు సక్రమంగా రాలేకపోవటాలు, ఇలా ఏదో రకమైన ఇబ్బంది ఎక్కువ, ఇంట్లో ఎప్పుడు ఎవరికొకరికి అనారోగ్యం ఉండటం, ఇలాంటి పరిస్థితులు కూడా గత ఏడాదిలో ఎక్కువ వీళ్ళు ఫేస్ చేసి ఉన్నారు ఈ మీన రాశి వాళ్ళంతా కూడా. కానీ మీన రాశి వాళ్ళకి నెమ్మది నెమ్మదిగా ఇప్పుడు కొద్దిగా మంచి గడియలు ప్రారంభమవుతాయని ఖచ్చితంగా చెప్పవలసి ఉంటుంది. ముఖ్యంగా ఇప్పుడు ఏదైతే ఈ తృతీయంలో మనకి ఇది గ్రహ సంచారం అనేది ఏదైతే ఉందో వీళ్ళకి మంచి ఫలితాలు ఇవ్వటం అనేది కూడా తప్పకుండా ఉంటుంది. అంటే ఇన్నాళ్ళు వీళ్ళకి రావాల్సిన బకాయిలు కానీ సరే పదోన్నతులు అంటే కొంతమందికి ఆలస్యంగా జీతాలు ఇచ్చే సంస్థలు ఉంటాయి. కొంతమంది వీళ్ళకి ఇవ్వాల్సినవి ఏవైతే పదోన్నతులు కానీ ఇలాంటివి కల్పించడంలో లేట్ చేయటం అనేది ఉంటుంది. సో అలాంటి విషయాల్లో వీళ్ళకి ఇప్పుడు కొంతవరకు వీళ్ళ ఫైల్స్ ముందుకెళ్ళే పరిస్థితి అయితే ఎక్కువ కనిపించడం అనేది ఉంటుంది. కనుక ఏదైతే మీన రాశి ఉందో ఆ మీన రాశి వాళ్ళకైతే కనుక ఖచ్చితంగా ఎక్కువ మంచి ఫలితాలు అనేది ఒకటి. రెండోది ఏంటంటే ఈ భార్యాభర్తలు అంటే ఇప్పుడు సపోజ్ ఏదో ఒక కారణం చేత కొన్నాళ్ళు ఎడబాటు, అంటే ఇప్పుడు ఆ భర్త విదేశానికి వెళ్తాడు, భార్య ఇక్కడ ఉంటుంది, లేదా అనుకోకుండా భార్య ముందు విదేశాలకు వెళ్ళి భర్త ఇక్కడ ఉండాల్సిన పరిస్థితి, ఇలా భార్యాభర్తల మధ్య కూడా తాత్కాలికంగా ఏదైనా ఒక ఎడబాటు అనేది ఉంటే కనుక ఆ ఎడబాటుకి ఇప్పుడు దూరం అవుతారు. ఇప్పుడు వెసులుబాటు వాళ్ళిద్దరి మధ్య కూడా కొంత మంచి జరగడానికి అంతే.
సఖ్యత ఏర్పడుతుంది.
సో ఆ రకంగా కూడా మేలు జరగటం అనేది ఉంటుంది. ఖచ్చితంగా ఈ జూన్ నెల తర్వాత నుంచి ఈ జూన్ నెల నుంచి మాత్రం ఈ మీన రాశి వాళ్ళు శుభ ఫలితాలు పొందటమే తప్ప శుభ వార్తలు కూడా వినే అవకాశాలు ఉంటాయి. అంటే శుభవార్తలు వినటం అంటే కనుక ఈ మీన రాశికి సంబంధించిన సంతానం ఎవరైతే ఉంటారో ఆ సంతాన పరంగా ఏదైనా వాళ్ళు విదేశాలు వెళ్ళాలి అనుకుంటే ఆ రకమైన కోరిక తీరుతుంది. లేదు కొత్తగా కళ్యాణం కావాల్సిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా ఆ రకమైన కోరిక తీరటం అనేది ఉంటుంది. కనుక ఎలా చూసినప్పటికీ కూడా మీనరాశి వారికి కూడా ఎక్కువ ఏదో రకమైన శుభ వర్తమానాలు వినే అవకాశాలు అయితే కనుక ఎక్కువగా కనిపిస్తుంది. అయితే ఈ నెలంతా కూడా వీళ్ళు సాధ్యమైనంత వరకు కూడా మరి దుర్గాదేవికి సంబంధించిన పూజలు చేసుకుంటే కనుక మరింత మేలు జరిగే అవకాశాలు అయితే ఉంటాయి. కనుక ఇక్కడ ఏదైనప్పటికీ కూడా రోజు ఓం ఐం హ్రీం శ్రీం క్లీం చాముండాయ విచ్చే, ఓం ఐం హ్రీం శ్రీం క్లీం చాముండాయ విచ్చే అనేది చదవటం అనేది ఒకటి. ఒకవేళ అలా చదవలేకపోతే కనుక దుర్గా షీల్డ్ ఆన్, దుర్గా షీల్డ్ ఆన్ అనేది చదివితే కనుక తప్పకుండా మేలు జరగటం అనేది కూడా ఉంటుంది.
అటు స్విచ్ వర్డ్ కూడా చెప్పారు, దుర్గా షీల్డ్ ఆన్. అది ఎప్పుడు నిరంతరం అలా దాన్ని చాంట్ చేసుకుంటూ ఉంటే డెఫినెట్ గా అమ్మవారి రక్షణ అనేది ఖచ్చితంగా ఉంటుంది.
రైట్ అనుకుంటున్నాను. Right,
అద్భుతంగా తెలియజేశారండి ద్వాదశ రాశులకి కూడా ఈ కూటమి అనేది ఎట్లాంటి రిజల్ట్స్ ని ఇస్తుంది అని. మరి దేశ కాలమాన పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయి, కూటమి వస్తుందా, వేరే అదే పార్టీ కంటిన్యూ అవుతుందా అనేది కూడా చెప్పారు. కూటమి ఎట్లాంటి రిజల్ట్స్ ఇస్తోంది అనేది కూడా చెప్పారు. Thank you so very much అండి.
thank you, thank you.
నమస్తే.